కుటుంబ సభ్యులు మొత్తము ఎక్కడెక్కడ ఏ ఏ భాగాలలో ఉండాలి, దిక్కులకు సంబంధించి కానివ్వండి, ఫ్లోర్ల విషయానికి వస్తే అంటే first floor, second floor, ground floor వాటికి సంబంధించి తల్లి తండ్రి మరలా తల్లిదండ్రులకు పుట్టినటువంటి పెద్ద సంతతి ఎవరైతే ఉంటారో వారు అందరూ కూడా పడమర మరియు దక్షిణ భాగంలో ఉండాలి దిక్కుల పరంగా. మరలా చిన్న సంతతి ఎప్పుడైనా సరే తూర్పు ఉత్తర భాగంలో ఉండాలి. మరలా ఫ్లోర్ల విషయానికి వస్తే పెద్ద సంతతి ఎవరైనా సరే పై ఫ్లోర్లో, కింద సంతతి ఎప్పుడైనా సరే కింద ఫ్లోర్లో ఉండుట సదా శ్రేయస్కరం. మరలా అది ఒక స్థలములో లేదా ఒక గృహములో ఉన్నప్పుడు మాత్రమే పాటించాలి. వేరే గృహానికి సంబంధించి కానీ లేదు వేరే ఊర్లో కనుక మనం ఉన్నట్లయితే అది పాటించాల్సినటువంటి పని లేదు. కేవలం వంశపారంపర్యంగా వస్తున్నటువంటి ఉన్నటువంటి స్థలంలో నిర్మించినటువంటి గృహములో మాత్రమే గనక కుటుంబ సభ్యులు గనక ఉన్నట్లయితే ఆ నియమాన్ని పాటించాలి. అది మీరు గమనించాలి.